Audio Jungle.
Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ మధులత, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక టాపిక్ అన్నమాట. 30 సంవత్సరాలుగా, గత 30 సంవత్సరాలుగా ప్రతిరోజు టిఫిన్ పార్సిల్ ఇస్తున్నారండి. 365 రోజులు, ఓకేనా? అలుపు సలుపు లేకుండా అదొక భగవత్ సంతర్పణలాగా వాళ్ళకి ఏమైనా ఇవ్వాలి అనుకొని మంచి సద్హృదయంతో, సద్భావంతో దీన్ని దేవుడి ప్రసాదంగా కూడా అనుకొని ఒకళ్ళు సేవ చేస్తున్నారు. అది ఎక్కడ, ఏమిటి, ఎలా, ఎప్పుడు, వీటికి సంబంధించిన విశేషాలు నేను మీ ముందు ఉంచుతాను. యాజ్ యూజువల్గా మన వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు దాకా నాకు అందిస్తున్న సహాయ సహకారాలు మరవలేనిది. నేను మీకు ఒక నోటిఫికేషన్ వచ్చే ఉంటుంది. రేపు లైవ్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం స్ట్రీమింగ్, లైవ్ స్ట్రీమింగ్ మీతో డైరెక్ట్గా మాట్లాడాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోల రూపంలో ప్రతినిత్యం మీకు కనిపిస్తూనే ఉంటాను. అట్లాగే ఫస్ట్ టైం లైవ్ స్ట్రీమింగ్ చేయాలనుకుంటున్నా ప్రతి ఒక్కళ్ళు రేపు 11 గంటలకి లైవ్ స్ట్రీమింగ్లో నన్ను ఆదరాభిమానిస్తారని, మీకేమైనా డౌట్స్ ఉన్నా, మీరేమైనా మాట్లాడాలనుకున్నా నాతో మాట్లాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ మరింత ముందుకెళ్ళడానికి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. మరైతే వీడియోలోకి వెళ్దామా? గత 30 సంవత్సరాలుగా ప్రతిరోజు 365 రోజులు ఒక ఎండాల, వానాల, ఆదివారాల, పండగల్లా ఒక పెద్ద ఆయన పార్సిల్స్ కట్టించుకొని టిఫిన్లండి, free tiffins. ఉదయము 6 గంటల నుంచి 7:30 ఎర్లీ మార్నింగ్ అనమాట. కాలి నడకన నడుచుకుంటూ స్కూల్ పిల్లకాయలకి, ఆయనకి కంటపడిన వాళ్ళకి, అంటే ఎవరంటే తెలిసిపోతుంది కదండి, అట్లా 30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, అంత అనుభవం అనమాట. ఆయన పార్సల్ని టిఫిన్ కట్టించుకొని ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల మధ్యలో కాలినడకన కనిపించిన స్కూల్ పిల్లలకు కానీ, స్వీపర్లకు కానీ, పెద్దోళ్ళకు కానీ, ముసలోళ్ళు, దివ్యాంగులు ఎవ్వరు కనిపించిన ఆయన పార్సల్లో అందిస్తూ ఉంటారనమాట. ఆయనే అన్నప్రసాద వితరణలాగా ఇస్తూ ఉంటారనమాట. ఎక్కడ అనుకుంటున్నారు? హైదరాబాద్లోని బాగ్లింగంపల్లి, sundaraiah park, sundaraiah park దగ్గర ఉన్న saibaba temple దగ్గర ఎక్కువగా కనిపిస్తూ ఉంటారండి ఈయన. ఆ ప్రాంతాల్లో ఉండే స్కూల్ పిల్లకాయలకి, మళ్ళా స్వీపర్లకి, ఎవరైనా కనిపించిన వాళ్ళు కనిపించినట్టు ఎర్లీ మార్నింగ్ 6 గంటల నుంచి 7:30 లోపు ఆయన తెచ్చిన ఫుడ్ పార్సిల్ని, టిఫిన్ పార్సిల్ని ఫ్రీగా అందజేస్తూ వెళ్తూ ఉంటారనమాట కాలి నడకన. ఎంత గొప్ప కారణం అండి ఇది. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, ప్రతి నిత్యం ప్రతిరోజు అది ఒక సంకల్పంలాగా గట్టిగా నిర్ణయించుకొని నేను వీళ్ళకి నాకు చేతనైనంతలో వీళ్ళకి ఫ్రీగా tiffins అందించాలని మంచి సంకల్పంతో ఆయన ఇస్తా వస్తున్నారనమాట. hyderabad ఇది ఎక్కడో కాదండి, hyderabad బాగ్లింగంపల్లి sundaraiah park, sundaraiah park దగ్గరలోనే saibaba temple ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గరలో అందరికీ ఈ పార్సిల్లు, టిఫిన్ పార్సిల్ ఉచితంగా ఇస్తావారు. అంతేకాదండోయ్, పిల్లలకి బన్నులు, స్వీపర్లకి బ్రెడ్లు ఇవి కూడా ఉచితంగా ఇస్తారు. వీటితో పాటు ఇవి కూడా ఇస్తా ఉన్నారనమాట. ఇది కూడా గొప్ప విషయం కదండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి ఇది. నేను తెలుసుకొని మీ దాకా ఈ వీడియోస్ని నేను చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషను నలుగురికి ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. ఎవరో ఒకళ్ళు ఉపయోగించుకుంటే మంచిదే కదండి. మన ద్వారాగా, మన videos Latha reality YouTube channel ద్వారాగా తెలుసుకున్న జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పాస్ అవుతా ఉంది. దీన్ని ఆ చుట్టుపక్కల నేను చెప్పిన దగ్గరంతా అక్కడున్న వాళ్ళైనా ఉపయోగించుకుంటారు కదా, అట్లయినా ఉపయోగమే కదా ఇది, ఈ వీడియో అనేది అట్లా ఉపయోగించుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. చిన్నపిల్లలకి చక్కగా బన్నులు, స్వీపర్స్కి బ్రెడ్స్ అందజేస్తా ఉన్నారు ఆ పెద్ద ఆయన. ఈ ఉచిత tiffins పాటు వీటిని కూడా ప్రతి నిత్యము అందజేస్తున్నారు, వీళ్ళందరికీ అందజేస్తున్నారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు నేను చెప్పాలనుకున్న వీడియో, మీతో షేర్ చేసుకోవాలనుకున్న విశేషాలు. మరైతే ఈ వీడియోని లైక్ చేస్తారని, మన వీడియోస్ని ముందుకు తీసుకెళ్తారని, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా గట్టిగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు, మరింత ఇన్ఫర్మేషను మీకు చేరవేయడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్తో నేను మీ ముందుంటాను. నేను మీ మధులత. Thanks for watching.